స్వస్థ నారి సశక్త పరివార్ అభియాన్ అంటే ఒక ఆరో మహిళ ఆరోగ్యంగా ఉంటే కుటుంబం మొత్తం కూడా శక్తివంతంగా ఉంటుందని ఇది ఒక థీమ్తోని మనము ఇంతకుముందు ఆరోగ్య మహిళ కూడా చేసినాము, కొన్ని సెంటర్లోనే చేసినాము. ఇప్పుడు అన్ని హాస్పిటల్స్లలో కూడా ఇది ప్రతి ఒక్క మహిళకు కూడా స్క్రీనింగ్ చేయాలని చెప్పేసి అని మనము పిఎం నరేంద్ర మోడీ గారు నిన్న పిలుపునిచ్చినారు. సో దాని ప్రకారంగా మనము అన్ని చోట్ల కూడా అన్ని పిహెచ్లలో, యూపీహెచ్లలో, బస్తి దవాఖానాల్లో, పల్లె దవాఖానాలలో ఎక్కడైతే ఎమ్మెల్యేహెచ్పీలు ఉన్నారో ఆ పల్లె దవాఖానాలు, మళ్ళీ సిహెచ్సిలు, తర్వాత జీజీహెచ్ అన్ని చోట్ల కూడా మనము ప్రతి ఒక్క మహిళ కూడా ఇక్కడ స్క్రీనింగ్ చేయబడుతుంది. ఈ స్క్రీనింగ్లో భాగంగా ఏంటంటే మెయిన్గా హైపర్ టెన్షన్, డయాబెటీస్ ప్రతి ఒక్క మహిళకి ఉందా లేదా అని ఉన్న వాళ్ళని కాడు కాదు, ఉందా లేదా తెలుసుకోవడానికి కూడా ప్రతి ఒక్క మహిళ వాళ్ళు చూయించుకోవాలి. అట్లాగే అనీమియా, హిమోగ్లోబిన్ పర్సంటేజ్ చూసుకుంటే ఏమైనా అనీమియా ఏమైనా ఉందా, దానివల్ల ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, తర్వాత ఇంకా వెయిట్ మేనేజ్మెంటు, మరి బరువుకు దా ఎత్తుకు తగ్గట్టు బరువు ఉన్నారా లేకపోతే ఒబేసిటీతోని ప్రాబ్లమ్స్తోని ఇంకేమన్నా ఉన్నాయా, అట్లాగే మహిళలకు కొన్ని మా మెన్స్ట్రల్ ప్రాబ్లమ్స్ ఉండడము, అట్లాంటివన్నీ రకరకాల ప్రాబ్లమ్స్, క్యాన్సర్ స్క్రీనింగ్ మెయిన్గా oral cancer, breast cancer, cervical cancer వాటి కోసం కూడా మేము వాళ్ళని కొన్ని క్వశ్చన్స్ అడిగి అవసరమైన వాళ్ళని టెస్ట్ల కోసం ఇక్కడ జరిగే టెస్టులు ఇక్కడ చేస్తారు, ఇంకా అవసరమైన వాళ్ళకి జీజీహెచ్ పంపడం జరుగుతుంది. ఇట్లా అందరినీ కూడా స్కూల్ పిల్లలని అట్లాగే మహిళలందరినీ కూడా స్క్రీనింగ్ చేయడానికి ఒక మంచి సంకల్పంతో ఉన్న ప్రోగ్రామ్ ఇది. దీన్ని ప్రజలందరూ, మహిళలందరూ కూడా వినియోగించుకోవాలి, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, కుటుంబం యొక్క బాధ్యతలను కూడా మళ్ళీ సక్రమంగా చేసుకోగలుగుతారని ఈ రకంగా తెలియజేస్తున్నాను. వచ్చిన వాళ్ళకి మామూలుగా చూడడము, క్వశ్చన్స్ అడిగేది, స్క్రీనింగ్ చేయడమే కాదు, వాళ్ళకి అవసరమైన వాళ్ళకి ల్యాబ్ టెస్ట్లు అనేవి చేస్తారు. సో ల్యాబ్ ఫెసిలిటీ కూడా మనకి ఇక్కడ చేసేవి కొన్ని ఇక్కడ చేస్తారు, మళ్ళీ తెలంగాణ హబ్కి ఏదైతే ఉందో అక్కడ కూడా మిగతాయి పంపిస్తారు. అట్లాగే మందులు కూడా సరిపడే మందులు కూడా అన్నీ కూడా ఉన్నాయి. ఇంకా ఏమన్నా స్పెషలిస్టులు రాసినవి ఏమన్నా లేకపోతే కనుక మేము తెప్పించి ఇవ్వడానికి మేము చేస్తాము. వాళ్ళ ప్రజలు కూడా ఇబ్బంది పడకూడదు. బీపీ కానీ, షుగర్ కానీ, థైరాయిడ్ కానీ అన్ని మెడిసిన్స్ కూడా గవర్నమెంట్లో ఉచితంగా ఉన్నాయి. వాళ్ళు వాళ్ళ ఆరోగ్య కార్యకర్త దగ్గర రిజిస్టర్ చేసుకోవాలి, పిహెచ్సి కన్సల్ట్ పిహెచ్సి దగ్గర వచ్చి తీసుకోవాలని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తాం. ఉన్న వన్ ట్వంటీ త్రీ పల్లె దవాఖానాలలో ఎమ్మెల్యేహెచ్పీలు ఉన్నారు ఇప్పుడు. దా వన్ ట్వంటీ త్రీ, తర్వాత ముప్పై ఏడు పది యూపీహెచ్సీలు, ఇరవై ఏడు పిహెచ్సీలు, ఏడు ముప్పై ఏడు అంటే ఇరవై ఏడు పిహెచ్సీలు, పది యూపీహెచ్సీలు, బస్తీ దవాఖానాలు ఎనిమిది. సో ఇట్లా ఈ అన్ని చోట్ల సిహెచ్సిలు ఏడు, ఈ అన్ని చోట్ల కూడా మనకు ఈ క్యాంపు జరుగుతుంది. ఇందులో మళ్ళీ మెయిన్గా పిహెచ్సి, యూపీహెచ్సి, సిహెచ్సిలలో స్పెషలిస్ట్ డాక్టర్ని పిలిపించి రోజు పది క్యాంపులు చేస్తున్నాము. దాంట్లో గైనకాలజిస్టు, పీడియాట్రిషియను, ఆర్థోపెడిక్, తర్వాత ఈఎన్టీ, ఆఫ్తాలు అండ్ సైకియాట్రిస్టు, ఇట్లా అందరినీ కూడా పిలిపించి మనము క్యాంపులు చేస్తున్నాం.
స్టాఫ్ ఇది పెద్ద పిహెచ్సి. ఇప్పటికైతే మనకు శాంక్షన్ పోస్ట్ ఒక్క మెడికల్ ఆఫీసరే ఉన్నారు. సో మెడికల్ ఆఫీసర్ ఉన్నారు, తర్వాత మిగతా సూపర్వైజరీ స్టాఫ్, స్టాఫ్ నర్సులు, ఫార్మసిస్టు అందరూ ఉన్నారు. అడ్జస్ట్ చేస్తున్నాము. లైక్ వేకెన్సీలు అయితే ఏమి లేవు, వేకెన్సీ అంటూ ఏం లేదు. కొంచెము ఇక్కడ పిహెచ్సికి ఏదైతే సబ్ సెంటర్స్ ఉన్నాయో కొంచెం దూరంగా ఉన్నాయి. అది మానిటరింగ్ కోసమని పక్కనున్న దర్పల్లిలో ఉన్న వర్క్ చేస్తున్న డాక్టర్ కూడా కొన్ని సబ్ సెంటర్ చూడడమని, తర్వాత డిచ్పల్లిలో ఉన్న వాళ్ళకు కూడా మనము సూపర్వైజర్ స్టాఫ్ని అటాచ్ చేసి ఆ రకంగా ప్లానింగ్ చేయడం జరిగినది.